Mangalagiri పరిధిలోని రత్నాల చెరువులో సిపిఎం ఆధ్వర్యాన విద్యుత్ బిల్లులపై తీవ్ర నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ఎన్నికల ప్రచారంలో మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రజలు వాడుకున్న కరెంటు ఛార్జీలు వసూలు పేరుతో పదిహేను వేల కోట్ల రూపాయల భారాలను నిరసిస్తూ మంగళవారం రత్నాల చెరువులో సిపిఎం ఆధ్వర్యంలో, మెయిన్ బజార్లో సిఐటియు ఆధ్వర్యంలో, ఒకటో వార్డులో సిపిఎం ఆధ్వర్యంలో విద్యుత్ బిల్లుల దహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం సీనియర్ నాయకులు జేవి రాఘవులు, పి బాలకృష్ణ, సిపిఎం mangalagiri పట్టణ కార్యదర్శి వివి జవహర్లాల్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా కరెంటు ఛార్జీలకు వ్యతిరేకంగా బాదుడే బాదుడు అని పెద్ద ఎత్తున ప్రచారం చేసి గొడవ చేసిన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ బాటలోనే నడవడం సిగ్గుచేటని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ నాయకులు ఎం శివచంద్రరావు, స్థానిక నాయకులు J Sivanarayana, K Venkateswararao, G Durgaprasad, B Swaminatha, J Bhargava, P Adinarayana, K Kumari, M Lakshmi, C I T U నాయకులు T Venkateswararao, M Sitaramayya, T Ramarao, Subbarao, Subrahmanyam, ఒకటో వార్డులో సిపిఎం నాయకులు K Nageswararao, K Venkateswarlu, K Ramesh తదితరులు పాల్గొన్నారు.
మరి రోజు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు తిట్టులు తిట్టినట్టు తిట్టుకొని ఒకరికొకరు తిట్టుకుంటూ ఉంటారు. కానీ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకుంటే దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మనం కోరుతూ ఉంటే చంద్రబాబు నాయుడు నోరు మెదపడం లేదు. కారణం ఏమిటంటే కేంద్రంలో నరేంద్ర మోడీ స్మార్ట్ మీటర్లు పెట్టడానికి ఆదానికి అనుమతి ఇచ్చాడు. ఆదాని ఇక్కడ ఒప్పందం చేసుకున్నాడు కాబట్టి ఆదానికి వ్యతిరేకంగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు మళ్ళీ జైలుకి వెళ్లాల్సి వస్తున్న భయంతో ఈ రోజున సర్దుబాటు ఛార్జీలకి ఈ విధంగా మొత్తం కూడా ఆమోదిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు మనం పరిశీలిస్తే ఈ కరెంటు ఛార్జీలు స్మార్ట్ మీటర్లో నరేంద్ర మోడీ దగ్గర నుంచి, జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి ఈ నలుగురు కూడా ప్రజలపైన భారాలు వేస్తూ ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్ల ద్వారా పదివేల రూపాయలు మన మీద భారం వేసి అది నెల నెలా వసూలు చేసి లక్ష కోట్ల రూపాయల దాకా మన దగ్గర వసూలు చేయడానికి రంగం సిద్ధం కాబోతా ఉంది. ఆ స్మార్ట్ మీటర్లు అంటే ఈరోజు మన ఫోన్లో కరెంటుకి మన ఫోన్ వాడాలంటే ముందుగానే ఐదు వందలు ఆరు వందలు వేసుకుంటే రెండు నెలలు మూడు నెలలు వస్తుంది. ఈ స్మార్ట్ మీటర్లు పెట్టిన తర్వాత మనం కూడా ముందుగానే డబ్బులు వేయాలి. దాంట్లో పొరపాటున అర్ధరాత్రి పూట ఆ డబ్బులు అయిపోతే కరెంట్ ఇంట్లో కరెంటు పోతుంది. ఆ విధంగా ముందుగా మన దగ్గర డబ్బులు వసూలు చేసే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు.